హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీ వల్ల ఇంకో వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా హెల్ప్ అవుతుంది. మన వీడియో మరింత మందికి చేరుతుంది కాబట్టి లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఈరోజు కలెక్షన్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మనకు కట్ వర్క్ మోడల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. మంచి షైనబుల్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. లైట్ వెయిట్లో జార్జెట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ మనకి ఈ కలర్స్లో ఏ డార్క్ ఉంది చూడండి, డార్క్ కలర్స్లో బ్లౌజ్ వస్తుంది. హైలైట్ ఉందండి శారీ అయితే. సింగిల్ కలర్ అండి, ఇంకో కలర్ కూడా వచ్చేది ఉంది, అది రాలేదు. ఇప్పుడైతే జస్ట్ వన్ కలరే ఉంది. సింగిల్ కలర్ వచ్చిందండి, ఇంకో కలర్ వచ్చేది ఉంది, అది వచ్చిన తర్వాత అది కూడా చూపిస్తాను. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, ఈ కలర్లో వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి బ్లౌజ్ అయితే. బ్లౌజ్లో కూడా ఇలా స్టోన్స్ వస్తుందండి. కట్ వర్క్ కానీ చాలా మంచి డిజైన్ అండి ఇది. కట్ వర్క్ అనగానే ఇలా ఇలా కూడా ఉండదు, వి షేప్లో యూ షేప్లో లేకుండా ఇలా మనకి మ్యూజిక్ అప్పుడు వస్తుంది చూడండి గుర్తు, అలా ఉంది. చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. మంచి కలర్స్ ఉన్నాయండి శారీలో మాత్రం, మిక్స్డ్ కలర్స్ అయితే ఉన్నాయి. వన్ కలర్ అని లేకుండా ఇలా మిక్సింగ్ కలర్స్ ఉన్నాయి. అండ్ మనకి ఏ కలర్ చుట్టైనా ఇలా మంచి ప్రింట్ వచ్చింది చూడండి, సిల్వర్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది. అంత త్వరగా అయితే పోదండి ఇది, చాలా గట్టిగా ఉంది. నార్మల్ వాష్ చేసుకోండి, చాలా రోజులు వస్తుంది. ఎందుకంటే ఇది పాయిల్ ప్రింట్ కూడా కాదండి, అంత స్ట్రాంగ్గా ఉంది. మంచి షైనబుల్ అండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. అండ్ కట్ వర్క్ ఇలా స్టోన్స్ వస్తాయి, కట్ వర్క్లో మంచి స్టోన్స్ వస్తుంది. ఇలా వస్తుందండి. పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది. మీకు వీడియోలో సరిగా అర్థం అవుతుందో లేదో కానీ చాలా బాగుందండి, మంచి షైనబుల్. ఇందులో ఒక పింక్ కూడా ఆర్డర్ చేశాను, నాకు పింక్ కలర్ ఇంకా రాలేదు, ఈ కలర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. మంచి సిల్వర్ జరీలా ఉంటుందండి, కానీ జరీ కాదు కానీ ప్రింట్ కానీ చాలా బాగుంటుంది. ఇలా కట్ వర్క్ కూడా మనకు కొంచెమే కట్ అవుతుంది, శారీలో ఎక్కువ కట్ కాలేదు. సింగిల్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అన్ని ఇలా మిక్స్డ్ కలర్స్ ఉంటుంది శారీలో మాత్రం. మనకు బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో డార్క్ కలర్ ఇచ్చారు బ్లౌజ్ మాత్రం.
ఈ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి. నేను వేర్ చేసిన బ్లౌజ్ అంతగా మ్యాచ్ కాలేదు, లైట్ కలర్ ఉంది. ఇది మాత్రం ఆరెంజ్, ఇది వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. అయితే ఇలా వస్తుంది బ్లౌజు. బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే. జార్జెట్ మనకి కట్ వర్క్ మోడల్లో వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి. All over India free shipping ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇదే వాట్సాప్ నెంబరు, ఇదే పేమెంట్ నెంబర్ అండి. ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఇదే నెంబర్కి పేమెంట్ అయితే వేయండి. ఓకేనా? కొంచెం స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చాలా వరకు అయితే స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు, మీకు అర్థం కావట్లేదు. సిక్స్ ఫిఫ్టీ ప్రైస్ అండి ఈ శారీది మాత్రం. మీకు ఈ శారీ నచ్చితే ఇదే నెంబర్ అండి, WhatsApp number and payment number ఇదే ఉంటుంది. కన్ఫ్యూజ్ కావద్దండి, ఓకేనా? మీరు స్కిప్ చేస్తున్నారు కాబట్టి కన్ఫ్యూజ్ అవుతురండి, నేను చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఫుల్ మంది కలర్స్ పెట్టి అడుగుతున్నారు. మంచి రెడ్ కలర్ అండి. రెడ్కి విత్ మెహందీ గ్రీన్ సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. హైలైట్ కలర్సే ఉన్నాయి ఇంకా కూడా. మంచి జరీ అండి, అండ్ జరీ లైన్స్ వస్తాయి ఆల్ ఓవర్ శారీలో. మంచి ఫ్లవర్ డిజైన్, మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి మనకు ఇంత పెద్ద శారీ మనకు ఫంక్షన్ వేర్ శారీ అండి. మనకు వేరే బ్లౌజ్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అండ్ సాఫ్ట్గా మనకు పెద్ద పెద్ద ఫంక్షన్స్కు వేర్ చేయొచ్చు శారీ అయితే. రెడ్ కలరు అండ్ ఇలా జరీ లైన్స్ వస్తాయి చూడండి, చాలా బాగుంది శారీలో. రోజ్ ఫ్లవర్ డిజైన్, పై బార్డర్ అయితే ఇలా వస్తుంది. సేమ్ ఏ కలర్ అవుతుందో అదే కలర్ వస్తుందండి వీడియోలో. నేను ఏదైనా శారీ సేమ్ కలర్ పడకపోతే నేను ఎమ్మటే చెప్తాను, మీరు స్కిప్ చేయొద్దండి. నేను ఈ కలర్ అనుకున్నా ఆ కలర్ అనుకున్నా అంటారు, తర్వాత కొంచెం లైట్ డార్క్ పడుతుంది గీ కలరు అని నేను ఎగ్జాక్ట్లీ వీడియోలో చెప్తాను. అందరూ వినట్లేదు, వినక మీరు పొరపడుతున్నారు. ఇలా వస్తుంది బార్డర్ డిజైన్ అయితే, సేమ్ కలర్ వస్తుందండి వీడియోలో. బ్లౌజ్లో కూడా ఇలా జరీ లైన్స్ ఇచ్చారు, ఫ్లవర్ బుట్టీస్ ఇచ్చారు. ఇందులో ప్రింట్ అనేది ఎక్కడ లేదు శారీలో. Highlight colour combination and grand sari అండి ఇదైతే, ఫంక్షన్ వేర్ శారీ. మీరు ఏ విధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఫుల్కైనా షార్ట్కైనా ఎలా అయినా బాగుంటుంది. ఓకేనా? జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. Seven fifty all over India free shipping ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా?
నెక్స్ట్ కలర్ అండి, డార్క్ గ్రీన్కి మంచి మెరూన్ అండి, రెడ్ మెరూన్. ఇది సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మనకు పట్టు సారీస్కి వచ్చే కలర్ కాంబినేషన్లు అండి ఇవైతే, అంత బాగున్నాయి. మీరు వేర్ చేసిన తర్వాత కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. పట్టు సారీ కట్టుకున్నంత లుక్ అయితే వస్తుంది. గ్రీన్ రెడ్ కాంబినేషన్ అయితే అంత బాగుంది. ఓకేనా? జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ మెరూన్, ఇప్పుడు చూపించిన కలర్కి ఆపోజిట్ రెడ్ మెరూన్. ఇది ఫస్ట్ చూపించిన సారీ రెడ్, ఇది మెరూన్ అండి. మెరూన్కి విత్ గ్రీన్. ఎంత బాగున్నాయి చూడండి, దగ్గరకు ఉన్నాయి కలర్స్ అయితే. మీరు ఒకే ఫ్యామిలీలో తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, అన్ని పట్టు సారీ కలర్ కాంబినేషన్లు ఇందులో. Seven fifty all over India free shipping. Next కొన్ని ఫైవ్ హండ్రెడ్లో శారీస్ అండి, సూపర్ ఉన్నాయి. కలంకారీ డిజైను, డోలా ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ డోలా అండి, చాలా బాగుంది. మనకి బార్డర్ కానీ ఎక్కడ స్టిఫ్గా ఉండదు, స్మూత్ ఉంటుంది. మనకు శారీ ఎలాగైతే ఉంటుందో బార్డర్ కూడా అలాగే వస్తుంది. ఎక్కడ ప్రింట్ అనేది లేదండి, శారీలో ప్రింట్ అనేది ఎక్కడ లేదు, మొత్తం డిజైన్ ఇది. మంచి పర్పుల్ కలర్కి ఇలా రామా బ్లూ కలర్ వస్తుంది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, చాలా బాగుంది. మనకు ఫైవ్ హండ్రెడ్లో ఇంత లో కాస్ట్లో మంచి లుక్ అండి, గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీకి. ఇది వచ్చి పళ్ళు పాట అండి, చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా నైస్గా ఇచ్చారు, మనకి ఎక్కడ పెద్ద పెద్దగా అలా ఇవ్వలేదు, చాలా బాగుంది. ఇది కలంకారీ డిజైన్, పై బార్డర్ అయితే ఇలా వస్తుంది, కిందికి మాత్రం ఇలా వస్తుంది. సాఫ్ట్ అండి, డోలాలో సాఫ్ట్ ఇలా ఉంటుంది. మంచి రామా బ్లూ కలర్ బార్డర్ వస్తుంది కాబట్టి ఇందులో మనకు బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చారండి. హ్యాండ్స్కి మాత్రం అలా బార్డర్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మీరు ఏదైనా డిఫరెంట్గా యూజ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మనకు ఫైవ్ హండ్రెడ్లో చాలా అండి, ఇంత ఇదే బ్లౌజ్ అయినా చాలా బాగుంటుంది. తక్కువలో చాలా గ్రాండ్గా అనిపిస్తుంది శారీ లుక్ వైజ్ అయితే. ఇదే బ్లౌజ్కు మనకి మీరు ఏదైనా ఇలాంటి డిజైన్ చేయించుకుంటే బ్లౌజ్కు మాత్రం చాలా బాగుంటుంది.
మనకు బార్డర్ ఇలా పెద్దగా వస్తుంది కాబట్టి ఇలా ఉంటుంది. బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. మనకు ప్రింట్ అనేది ఎక్కడా లేదు, బ్లౌజ్లోనైనా శారీలోనైనా ప్రింట్ అనేది లేదు. చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీస్ అన్ని అన్ని ఇందులో కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. మంచి మెహందీ గ్రీన్కి రెడ్ వస్తుంది బార్డర్ అయితే చాలా బాగుంది. మంచి నవీ బ్లూ కలర్ అండి. ఈ కలర్ అయితే అసలు చాలా బాగుంది. నవీ బ్లూకి ఇలా వస్తుంది, పింక్ బార్డర్ వస్తుంది కాబట్టి సూపర్ హైలైట్గా ఉందండి శారీ అయితే. మంచి డిజైన్ వస్తుంది, ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్కి dark jamun colour. Okay, dark jamun colour. మీకు వీడియోలో మెరూన్ కనపడుతుంది, మెరూన్ కాదండి, గ్రీన్కి జామున్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, all over India free shipping. Next colour combination Rama green అండి. రామా గ్రీన్కి జామున్ కలర్. ఇది కూడా మెరూన్ కనపడుతుంది కానీ మెరూన్ కాదు, ఇది Rama green colour. Jamun colour border వస్తుంది, సూపర్ ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చి మెరూన్ అండి. మెరూన్కి విత్ మంచి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో, సూపర్ ఉందండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఓకేనా? Only five hundred, all over India shipping అయితే ఫ్రీ వస్తుంది. నెక్స్ట్ వచ్చి డైలీ వేర్లో ఒక టూ శారీస్ అయితే ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్లో టూ శారీస్ ఉన్నాయి. ఇలా బాందిని డిజైన్లో మనకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. మనకు బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీకి మాత్రం చాలా బాగుంది. మనకి పళ్ళు సైడ్ బ్లౌజ్ ఇచ్చారు అండ్ పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. వైట్ కాంబినేషన్ కానీ మనకి బ్లూ అండి. మనకు బ్లూ ఎక్కువ ఉంది శారీలో, వైట్ అనేది తక్కువ ఉంది. సూపర్ ఉంది. ఇలా వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్, డైలీ వేర్కి చాలా బాగుంటుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మనకు ఫోర్ హండ్రెడ్లో చాలా బాగుందండి. అండ్ రీజనబుల్ ప్రైస్ అనుకోవాలి ఇదైతే. ఇలా వస్తుంది మనకు సింగిల్ పళ్ళు వేసుకొని ఇలా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. గ్రాండ్గా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే. నెక్స్ట్ వచ్చి లైట్ లావెండర్ కలరు, సూపర్ ఉందండి.
జస్ట్ ఫోర్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. ఇందులో ఓన్లీ టూ శారీస్ ఉన్నాయండి, అందుకే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఫోర్ ఫిఫ్టీకి ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసిన శారీ. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది అండ్ శారీ అయితే ఇలా ఉంటుంది. మీకు అర్థమైంది, వన్ శారీ ఓపెన్ చేశాను కాబట్టి ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఈ లెంగాస్ అండి, మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చాను, చాలా వరకు అడిగారు. ఫ్రీ సైజ్ అండి, ఇది ఏ సైజు వాళ్ళకైనా వస్తుంది. కొంచెం చిన్న వాళ్ళైతేనే మీరు నడుము అనేది సెట్ చేసుకోవాలండి, టైలర్ తోటి సెట్ చేయించుకోవాలి. ఇలా పెద్ద సైజు నడుము వస్తుంది కాబట్టి. అండ్ పొడవు అయితే ఇలా అందరికి సరిపోయే పొడవు అండి. ఇలా పెట్టుకున్నా సరిపోద్ది నాకు ఇంత పైకి. మనకు నార్మల్ కట్టుకునే విధంగానైతే కిందికి వస్తుంది. ఓకేనా? మీకేమన్నా తక్కువ ఎక్కువ ఉంటే ఇక్కడ నడుము దగ్గర సెట్ చేసుకోవచ్చండి. మంచి చినాన్ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ అయితే షైనబుల్. ఓకేనా? ఇవన్నీ సిల్వర్ బుట్టీస్ అండి, ఇవన్నీ సిల్వర్ బుట్టీస్ వస్తాయి. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. మంచి క్వాలిటీ అండి. ఇలా టూ లైన్స్ వస్తాయి. డిజైన్ అయితే వేరే లెవెల్ అండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ మనకు లైనింగ్ వస్తుంది. ఇలా మనకి స్టిఫ్గా ఉండడానికి ఇందులో క్యాన్వర్స్ కూడా ఉందండి. ఓకేనా? మీరు ఎలా కట్టుకుంటారా ఈ లెహంగా మాత్రం కట్టుకున్నట్టుగా ఇలా మంచిగా గేరగా కనిపిస్తుంది. నాకు క్యాన్వర్స్ ఇచ్చారు కదా బార్డర్లో, మంచిగా కూర్చుంటుందండి. అండ్ కట్ వర్క్ మోడల్లో ఓనీ అయితే ఉంటుంది. ఇలా మనకు బార్డర్కి ఇచ్చారు ఓనీ, మొత్తం చుట్టూ వచ్చారండి ఓనికి మాత్రం. మీరు సింగిల్ ఓన్ అయినా వేసుకోవచ్చు, ఎలాగైనా రెడీ కావచ్చండి. మీకు తెలుసు, ఓనీస్ వేసుకునే వాళ్ళకి తెలుసు ఎలా రెడీ అయితే ఏ శారీకి అయినా ఏ డ్రెస్కి అయినా ఎలా లుక్ వస్తుందని మీకు తెలుస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మనకి ఏమాత్రం పని ఉండదండి, జస్ట్ ఫిట్టింగ్ చేయించుకోవడమే. ఇందులో మనకి ఇలా డోరీస్ కూడా వచ్చాయి. జస్ట్ ఒక ఫిట్టింగ్ చేయించుకుంటే చాలండి. మనకి ఇక్కడ చైన్ ఇచ్చారు, మీరు టైట్ ఫిట్టింగ్ చేయించుకోవచ్చండి. ఈ చైన్ ఇంత ఓపెన్ అవుద్ది కాబట్టి మీరు టైట్ ఫిట్టింగ్ చేయించుకుంటే మీరు ఎంత టైట్ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఓపెన్ అయిద్ది కాబట్టి. ఇలా సైడ్ కొంటే ఓపెన్ అయిద్దండి. ఇది మనకు బ్యాక్ అనేది ఇలా ఇచ్చారు, బ్యాక్ వచ్చి ఇలా వస్తుంది. మీకు ఇంకా ఏమైనా ఉక్సులు అలాంటివి కావాలంటే మీరు బ్యాక్లో మీరు చేయించుకోవచ్చు. ఓకేనా? కానీ నాకు తెలిసి అవసరం లేదండి, ఎలా ఉన్నది అలా ఉంటేనే బాగుంటుంది.
ఫ్రీ సైజ్, అది అందరికి వచ్చే సైజే అండి. నెక్స్ట్ ఈ కలర్ లెహంగా చాలా వరకు అడిగారు, నేను ఒక్కొక్కరికి మెసేజ్ చేయలేను కదా, అందుకే మనకి ఇవి కూడా ఇచ్చారు. బెల్ట్ వస్తుంది ఈ శారీకి మాత్రం, ఈ హాఫ్ శారీకి బెల్ట్ వస్తుంది. ఫస్ట్ దానికి బెల్ట్ రాదండి. ఇవి కూడా ఇచ్చారు మనకు కట్టుకోవడానికి, మనకు వేరేగా ఏం పని ఉండదు. ఇలా ఉంటుంది. ఫ్రీ సైజ్ అండి, అందరికి సరిపోయే సైజు. నా హైట్ వాళ్ళకంటే కూడా పెద్ద సైజు ఇది. నాకు ఇలా ఇక్కడికి వస్తుందంటే నాకంటే హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోద్దండి లెహంగా అయితే. ఇలా వస్తుంది డిజైన్ అయితే. మనకి డార్క్ పర్పుల్లో ఇస్తున్నారు బ్లౌజ్ అయితే, మంచి కట్ వర్క్ డిజైన్. ఇవైతే ఇంకా ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి ఈ హాఫ్ సారీస్ అయితే. ఇన్స్టాలో ఎక్కడ చూడు అమ్మాయిలు ఇవే ఈ హాఫ్ సారీనే వేస్తున్నారు. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. అయిపోతే మాత్రం ఒక వన్ వీక్ అలా టైం పడుతుంది, ఫోర్ ఫైవ్ డేస్ అలా టైం పడుతుంది, కానీ ఎవరు బాధపడొద్దు. ఓని ఇలా వస్తుంది. ఓని ఎంత అయితే ఉండాలో అంత ఉందండి ఓని అయితే. మంచి cut work model and zari అండి, లైన్స్ ప్రింట్ అనేది ఎక్కడా లేదు. ఓకేనా? సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా, ఏ లెహంగా నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి పేమెంట్ అయితే ఉంటుంది. ఓకేనా? Thank you అండి, బాయ్.